లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో పుంజుకోవాలనే ధ్యేయంతో నేతలు ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బస్సు యాత్రను చేపట్టారు. ఈ క్రమంలో బస్సు యాత్ర మార్గంలో తిమ్మాపూర్ క్రాస్ రోడ్ వద్ద రైతు సంఘాల నేతలు, రైతులు, ప్రజలు కేసీఆర్కు స్వాగతం పలికారు. సూర్యాపేట మండలం ఎర్కాలం గ్రామం దుబ్బతండా రైతు ధరావత్ నరసింహ కేసీఆర్ను కలిశారు. తన పొలం నీళ్లందక పూర్తిగా ఎండిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా తన 5 ఎకరాల వరి పంట ఎండిపోవడంతో ఎంతో ఆవేదనతో తన పొలంలోనే బాధపడుతున్న ఈ రైతు వీడియో ఇటీవల వైరల్ అయింది. 2000గా ఉన్న పెన్షన్లు ఓట్ల కోసం 4000 చేస్తానని చెప్పి ఓట్లు ఎంచుకున్న తర్వాత హామీ నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి చేసింది నయవంచన అని మెదక్ లోక్సభ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీ భవన్లో నయవంచన అంటూ బోర్డు పెట్టుకుని రేవంత్ రెడ్డి బీజేపీపై విమర్శలు గుప్పించాడని, కానీ నయవంచన పదానికి పర్యాయపదమే కాంగ్రెస్ అన్నారు. ప్రజలను మోసం చేసిన మీది నయవంచన అన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దేశంలోని మెజార్టీ ప్రజలను వంచింది కాంగ్రెస్ పార్టీ అన్నారు. నేను సిద్దిపేట గడ్డ మీది నుంచి రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తానని చెప్పావు, కానీ అయిందా? ఇప్పటి వరకు కాలేదు. దీనిని నయవంచన అంటారు. రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణం చేసి 4 నెలలు అయినా రుణమాఫీ చేయలేదు చూడు, దీనిని నయవంచన అంటారు రేవంత్ రెడ్డి గారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. 4000 పెన్షన్ ఇస్తారని ఇప్పటికీ ఇవ్వలేదని దీనినే నయవంచన అంటారన్నారు. ఈ దేశంలో పేద ప్రజలను వంచించిన పార్టీ కాంగ్రెస్ అని మండిపడ్డారు.
ఒక దేశానికి 2 రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, ఇద్దరు జెండాలు, ఇద్దరు ప్రైమ్ మినిస్టర్లు ఉంటారని చెప్పి ఈ దేశ ప్రజలని వంచించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముంగట నయవంచన అని ఒక బోర్డు పెట్టుకొని రేవంత్ రెడ్డి కూర్చొని ధర్నా చేస్తున్నట్టు నాటకం చేస్తుండు. నేను సిద్దిపేట గడ్డ మీదకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎన్నికలు అయిపోగానే డిసెంబర్ 9వ తారీఖు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే ప్రతి రైతుకి 2 లక్షలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. అయిందా రుణమాఫీ? అయిందా రుణమాఫీ? ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన. అంటే ఓట్లేయించుకొని గడ్డకెక్కి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 4 నెలలైతే కూడా 2 లక్షల రైతు రుణమాఫీ చేయలేదు కదా. ఇగో దీన్ని అంటారు రేవంత్ రెడ్డి గారు నయవంచన అని దీన్ని చెప్తారు. ఏం చెప్పిండు? పెద్ద కొడుకు 2000 ఇస్తుండు, ముసలవ్వకిత్తే ముసలాయనకిత్తలేడు. ఇంటికి 2 పింఛన్లు కావాలంటే ముసలవ్వకి ముసలాయనకి ఇద్దరికి మనిషికి 4000 పింఛన్ కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండ్రి, వచ్చే డిసెంబర్ నుంచి మేము 4000 పింఛన్ ఇస్తా అన్నాడు. అక్క ఎవరికైనా 4000 పింఛన్ వచ్చిందా? గిడ కూర్చున్న మా వాళ్ళు చెప్పాలి, ఎవరికైనా 4000 పింఛన్ వచ్చిందా? రాలేదా? వచ్చిందా? జర గట్టిగా చెప్పాలి గిట్టి వచ్చేదాకా. 4000 పింఛన్ వచ్చిందా? రాలేదు. ఇగో రేవంత్ రెడ్డి దీన్ని అంటారు నయవంచన. ఓట్ల కోసం 2000ని 4000 ఇస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏమైంది ముఖ్యమంత్రి గారంటే, అన్న నేను ఈడ బంగారు బిందెలు లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా ఆడ ఖాళీ కుండలు కనబడుతున్నాయని ప్రజలని మోసం చేసిన రేవంత్ రెడ్డిది ఏంటిదది? ఏంటిదది? నయవంచన అంటే గిది రేవంత్ రెడ్డి గారు.
ఆల్ ఇండియా సివిల్ సర్వీస్కు ఎన్నికైన రాష్ట్ర విద్యార్థులు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును కలిశారు. వారికి హరీష్ రావు అభినందనలు తెలిపారు. తమను ప్రోత్సహించినందుకు విద్యార్థులు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. దేశానికి సేవ చేసేందుకు దక్కిన అద్భుత అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పేద ప్రజలకు అండగా నిలవాలని హరీష్ రావు వారిని కోరారు. వృత్తిలో నిబద్ధతతో పనిచేస్తూ మరింత మంది యువతి యువకులకు స్ఫూర్తిగా నిలవాలని అన్నారు. మంచి పనితీరుతో సామాజిక సేవతో మీ తల్లిదండ్రులకు తెలంగాణకు పేరు తేవాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని అద్భుత విజయాలు సాధించాలని కోరారు. తెలుగు రాష్ట్రాల యువతీ యువకులకు సివిల్స్ పరీక్షల్లో అత్యుత్తమ శిక్షణ ఇస్తూ ఐఏఎస్లను తయారు చేస్తున్న సిఎస్బి ఐఏఎస్ అకాడమీ నిర్వాహకురాలు బాలాలతని హరీష్ రావు ఈ సందర్భంగా సన్మానించారు. రాజ్యాంగాన్ని రక్షించడం కోసం ఇండియా కూటమి ఏర్పాటు చేసినట్లు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ తెలిపారు. అభివృద్ధి పేరుతో దేశాన్ని మోదీ సర్వనాశనం చేశారన్నారు. దేశ ప్రజల కోసం రాహుల్ గాంధీ న్యాయయాత్ర చేశారన్నారు. బీజేపీ పరివార్ పోయి మోదీ పరివార్ వచ్చిందన్నారు. తెలంగాణకు ఇచ్చిన హామీలు బీజేపీ విస్మరించిందన్నారు.
ये चार्जशीट रिलीज करने जा रहे हैं। पिछले 10 सालों में बीजेपी ने जो वादा किए थे, नरेंद्र मोदी जो वादा किए थे और वादा निभा नहीं पाए, उसके ऊपर चार्जशीट डाले हैं। उसमें तेलंगाना प्रदेश के बारे में भी कहा गया, पूरे हिंदुस्तान के बारे में भी कहा गया। मोदी जी कहते हैं सबके साथ सबका विकास, लेकिन हम लोग देखे हैं पिछले 10 सालों में बेरोजगारी बढ़ गया, महंगाई बढ़ गई। तो मोदी जी सबका साथ तो ले लिया वोट लेने के लिए, लेकिन विकास के नाम पे सत्यानाश कर दिया देश का। तो अब यही कहने के लिए हम लोग खड़े हैं कि मोदी के साथ रहे तो विकास नहीं, सर्वनाश होने जा रहे हैं।
हम इतना तो कह सकते हैं, तेलंगाना के लिए अलग से बहुत कुछ मांग हमने रखे थे पहले से। हमारे जो मेंबर ऑफ पार्लियामेंट्स थे वो लोग लोकसभा के अंदर अपना मांग रखे तेलंगाना के विकास के लिए, लेकिन कुछ हमारे इस प्रदेश के लिए नहीं हुआ, उसके लिए भी चार्जशीट में हम लोग रखे।
ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్నను ఖరారు చేసిన విషయం తెలిసిందే. నిరుద్యోగులు, ఉద్యోగుల పక్షాన గొంతుకై వారి కోసం పనిచేస్తానని తీన్మార్ మల్లన్న చెప్పారు. గత ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. చివరి వరకు గట్టి పోటీ ఇచ్చాను, ఈసారి తప్పకుండా గెలిపించాలని కోరారు. భువనగిరి ఎంపీగా పోటీ చేసేందుకు దరఖాస్తు చేసుకున్న కరీంనగర్ స్థానం నుంచి కూడా కాంగ్రెస్ అధిష్టానం పరిశీలించింది. అయితే మండలిలోనే తాను ఉండాలని అధిష్టానం భావించి నాకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించారని తీన్మార్ మల్లన్న అన్నారు. ఎమ్మెల్సీగా పోటీ చేసే అవకాశం కల్పించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు తీన్మార్ మల్లన్న. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ సందర్భంగా సుజనా చౌదరి ఆధ్వర్యంలో పార్టీలోకి భారీగా చేరికలు జరిగాయి. వారిని సుజనా చౌదరి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీజేపీలో కొత్త కార్యకర్తలకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన చెప్పారు. ప్రధాని మోదీ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని తెలిపారు. బీజేపీతోనే దేశ అభివృద్ధి సాధ్యమని వెల్లడించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్యాచరణతో సమస్యలను పరిష్కరిస్తామని సుజనా చౌదరి హామీ ఇచ్చారు.
వచ్చిన వాటిల్లో మంచి యంగ్స్టర్స్ అందరినీ కూడా తీసుకొచ్చారు. చాలా సంతోషకరం. వాళ్ళకి మంచి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీలో ఉంటుంది, అందులో అనుమానమే లేదు. గత 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏలో మన ప్రధానమంత్రి గారు భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది అందరికీ తెలుసు. యువతకి, భావితరానికి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విషయాల్లో ప్రతి దాంట్లో కూడా ప్రధానమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే యువతే మన భారతదేశానికి పట్టు. కాబట్టి రాజకీయవేత్తలు కూడా, రాజకీయ నాయకులందరూ కూడా మంచి మంచి పార్టీల్లో ఉండాలి అనేది. ఏదేమైనప్పటికీ మనం మిత్రపక్షంలో జనసేన, తెలుగుదేశం పార్టీ 3 పార్టీలతో చేస్తున్నాం. ప్రాంతీయ భావాన్ని గౌరవిస్తూ ఒక జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక మంచి రాజకీయాలు నడపాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మన కూటమి కూడా ఏర్పరచుకున్నాం. 10 కాలాల పాటు ఈ కూటమి కూడా బాగా ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. రేపటి నుండి మీరందరూ కూడా ఈ యొక్క భారత
చెడు అలవాట్లకు బానిసగా మారి సులువుగా డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగ బానోత్ భాస్కర్ను అరెస్ట్ చేసినట్లుగా కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ నెల 3వ తేదీన లలిత జ్యువెలరీలో నగలు కొనేందుకు వచ్చినట్టు నటించి 28 గ్రాముల బంగారు గొలుసుతో ఉడాయించాడు. దీనిని గమనించిన నిర్వాహకులు కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులకు నిందితుడు గురించి పక్కా సమాచారం రావడంతో బాల్నగర్ సిసిఎస్ మరియు కేపీహెచ్బీ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని విచారించగా 8 కేసులలో నిందితుడిగా ఉన్నట్లుగా గుర్తించారు. అతని వద్ద నుండి వివిధ దుకాణాల్లో దొంగతనం చేసిన 8 బంగారు గొలుసులను స్వాధీనం చేసుకున్నట్లుగా వారు వివరించారు. నిందితుడి వద్ద నుండి మొత్తం సుమారు 10 లక్షలకు పైగా విలువ చేసే 151 గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించామని కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు.
డిఐ మధు వాళ్ళ టీముని తీసుకొని సెర్చ్ చేస్తుండగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ పైన బానోతు భాస్కర్ ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్. ఈయన బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేస్తాడు, ఇటుకలు కొనుక్కొచ్చి ఇచ్చేస్తుంటాడు. ఆ క్రమంలో సంపాదించుకుంటూ ఇతను జల్సాలకు అలవాటు పడ్డాడు. Cricket betting, online rummy, liquor and లావిష్గా ఉండే లాడ్జెస్లో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉండేవాడు. ఇతని ఇన్ఫర్మేషన్ పైన సిసిఎస్ టీమ్ బాలానగర్ ప్లస్ మన కేపీహెచ్బి టీము ఇద్దరు కలిసి ట్రేస్ చేసి అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర 8 గోల్డ్ చైన్స్, డిఫరెంట్ జ్యువెలరీస్లో ఇట్లనే దొంగతనం చేసిండు. అతని దగ్గర 151.83 గ్రామ్స్ బంగారము రికవరీ చేశారు. దీని రేట్ వచ్చేసి 10,00,62800 రూపీస్. ఇతను కేసెస్ ఒప్పుకున్నది కేపీహెచ్బిలో 2, పంజాగుట్టలో 1, మహంకాళిలో 1, నిర్మల్లో 1, మిర్యాలగూడ టౌన్లో 1, మక్తల్లో 1, చైతన్యపూర్లో 1. మొత్తం టోటల్ 8 కేసులు ఒప్పుకున్నాడు. ఇతని కస్టడీలోకి తీసుకున్నాము. ఈరోజు రిమాండ్ చేస్తున్నాము. ఈ మన సిసిఎస్ బాలనగర్ మరియు కేపీహెచ్బి టీము ఇన్స్పెక్టరు మన వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో డిఐ మధు గారు వాళ్ళ టీము కష్టపడి సిసిఎస్తో కోఆర్డినేట్ చేసుకొని ఇద్దరు కలిసి పట్టుకున్నందుకు వాళ్ళని అభినందిస్తూ.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ 15వ డివిజన్లో Orbit colony, metro city colony, CPNR కాలనీలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా గడప గడప ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మహేశ్వరం నియోజకవర్గం incharge Nizamuddin, Badangpet municipal corporation minority chairman Afzal, Balingani Jangaiah, Riyasat, Bababhai, Mohammed Riyaz Bhai తదితర నాయకులు పాల్గొన్నారు.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లోని బీజేపీ శ్రేణులు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి భారీ మెజార్టీ ఇవ్వాలని ఆయన సతీమణి సంగీతారెడ్డి ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంట్లో కేవీఆర్ గెలుపు ఖాయమైందన్నారు. బీజేపీకి కంచుకోటగా ఉన్న ఆర్కేపురం డివిజన్ మరోసారి ఆశీర్వదించాలని గడప గడపకు ప్రచారం చేశారు శ్రీరాములు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ధీరజ్ రెడ్డి, కన్వీనర్ దేవేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు పిట్ట ఉపేందర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు ముంత రాములు, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి సహా పలువురు బీజేపీ, బీజేవైఎం, మహిళా మోర్చా నాయకురాలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. నిజామాబాద్ బీజేపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ నామినేషన్ వేశారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, ఎంపీ లక్ష్మణ్ సమక్షంలో అరవింద్ నామినేషన్ దాఖలు చేశారు. నిజామాబాద్ పాత కలెక్టరేట్ మైదానంలో జరిగిన బీజేపీ బహిరంగ సభకు ఉత్తరాఖండ్ సీఎం హాజరయ్యారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు మోదీ సర్కార్తోనే సాధ్యమవుతాయని ఆయన తెలిపారు. గత ఎన్నికల కంటే అధిక మెజార్టీతో అరవింద్ను గెలిపించాలని పుష్కర్ సింగ్ ధామి కోరారు.
प्रधानमंत्री जी ने और हमारे अरविंद धर्मपुरी जी के अनुरोध पर राष्ट्रीय हल्दी बोर्ड की स्थापना करके यहाँ के हल्दी किसानों को भी उनका उचित मूल्य दिलाने का काम यहाँ पर हुआ है। लंबे वर्षों से निजाम शुगर फैक्ट्री को पुनः खोलने के लिए भी हमारी सरकार प्रतिबद्ध है। यहाँ के गन्ना किसानों को उनकी फसलों का लाभ मिल सकेगा। निजामाबाद में मोदी सरकार ने 3600 करोड़ से अधिक के विकास के कार्य किए हैं। भाइयों बहनों, ऐसे अनेक कार्य आपके राज्य में हो रहे हैं, आपकी लोकसभा में हो रहे हैं। और मैं अरविंद धर्मपुरी जी को जानता हूं, इन्होंने बहुत कुछ पिछले अपने कार्यकाल में कामों को आगे बढ़ाया है। हम मोदी जी के नेतृत्व में कर रहे हैं। आज भारतीय जनता पार्टी भारत को सशक्त बनाने के लिए, विकसित भारत के निर्माण के लिए संकल्पित होकर काम कर रही है। वहीं जो दूसरी तरफ जो आपके सामने वोट मांगने आ रहे हैं, कांग्रेस पार्टी के लोग, बीआरएस के लोग, ये सारे के सारे लोग तुष्टीकरण, भ्रष्टाचार, परिवारवाद और जनता को लूटने वाले पार्टियों के प्रतिनिधि हैं। भाइयों बहनों, तेलंगाना के साथ कांग्रेस ने आजादी के समय से ही बहुत बड़ा विश्वासघात किया है। सभी देवतुल्य मतदाताओं से आग्रह है कि विकसित भारत के लिए, सनातन धर्म की रक्षा के लिए और भारत को पुनः विश्वगुरु बनाने के लिए आप भाजपा को चुनें।
విదేశాలకు చదువుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్లే విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగార్థులు అక్కడి అవకాశాలపై పూర్తి స్థాయిలో తెలుసుకున్నాకే ముందడుగు వేయాలని అంతర్జాతీయ న్యాయవాది కావేటి శ్రీనివాసరావు అన్నారు. ఇంటర్నెట్ వినియోగం విపరీతంగా పెరిగిన ఈ రోజుల్లో మోసగాళ్ల బారిన పడకుండా కెరీర్ని ఏ రకంగా మలుచుకోవాలో ఆయన వివరించారు. పెద్దపల్లిలోని ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో కావేటి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తాము చదువుకునే రోజుల్లో సమాచారం కోసం ఎంతగానో వెతకాల్సి వచ్చేదని, అంతంతగా అవకాశాలున్నా తామే చదువు అనే ఒకే ఒక్క ఆయుధంతో విదేశాలకు వెళ్లి ప్రపంచవ్యాప్తంగా విజయవంతంగా కార్యకలాపాలను కొనసాగిస్తున్నామన్నారు. అలాంటి నేడు అందరికీ అందుబాటులోకి టెక్నాలజీ వచ్చినా ఈ కాలంలో విద్యార్థిని విద్యార్థులు తమ కెరీర్ని సీరియస్గా తీసుకుని గొప్ప విజయాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల doctor Ashok Kumar, principal doctor Mani Ganesan తదితరులు పాల్గొన్నారు.
And the other gentleman sitting here, the reason you must all understand, this man is almost finishing his PhD. He's an engineer, BTech, MTech, LLB, LLM. He's an engineer and a lawyer. So he specializes in cyber law and he's finishing his PhD in America. That's the reason he joined me, looking at my profile. And the other gentleman finished his MBA, he's also an engineer like you, went to
Nirmal జిల్లా దిలావర్పూర్ మండలంలో ప్రొఫెసర్ కోదండరాం పర్యటించి ఉపాధి హామీ కూలీలతో ముచ్చటించి ఇథనాల్ ఫ్యాక్టరీని సందర్శించారు. తమ ఇథనాల్ ఫ్యాక్టరీ సమస్యను పరిష్కరించని వారు గ్రామానికి ఎందుకు వచ్చారంటూ గ్రామస్తులు కోదండరాం నిలదీశారు. ప్రజల సమస్యలు పట్టని వారు ఓట్లు అడిగేందుకు రావద్దని మండిపడ్డారు. వారిని సముదాయించి ఫ్యాక్టరీ నిర్మాణం రద్దు విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కోదండరాం హామీ ఇచ్చారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మార్చి అందరికీ న్యాయం చేస్తానన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు.
పచ్చటి పొలాలతో నిండిన ఈ దిలావర్పూర్ గ్రామంలో మరి ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ విషం వెదజల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ఫ్యాక్టరీని ఆపాలి, వద్దని ఆందోళన చేస్తున్న రైతుల మీద పెట్టిన కేసులు కూడా ఉపసంహరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటైతే, రెండవది వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము అసమానతలను సృష్టించింది. 5 లక్షల కోట్లు రుణమాఫీకి డబ్బులు లేవన్నారు, కానీ కార్పొరేట్ రంగానికి 30 లక్షల కోట్ల వాళ్ళు రుణమాఫీ మాత్రం చేసి పెట్టారు. పేద ప్రజలకు ఉపయోగపడే వ్యవసాయ బడ్జెట్ను తగ్గించారు, NREGS నిధులను కూడా తగ్గించారు. కాబట్టి ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడుతారని హామీ ఇచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకోవటం ఇవాళటి అవసరం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి కార్యకర్తలు భారీగా చేరారు.
దేశంలో మోదీ హవా అన్నది కేవలం ప్రచారం మాత్రమేనని, ఉత్తర భారతదేశంలో ఆ పార్టీ ప్రభ రోజురోజుకు మసక మారుతుందని హరివర్ధన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ దుకాణం మూతబడిందని, రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలంటే పార్లమెంటు అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి నాయకులు సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కీసర మండల కాంగ్రెస్ అధ్యక్షులు కోల కృష్ణ యాదవ్, కందాడి అంజిరెడ్డి, ఘట్కేసర్, కీసర మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరం కలిసి పనిచేసి ఏదులాబాద్ అనేది ఒక గ్రామం. ఆ గ్రామంలో దాదాపుగా 7,000 ఓట్లు ఉంటాయి, 6,000 పైచిలకు ఓట్లు ఉన్నటువంటి పెద్ద గ్రామ పంచాయతీ. మరి చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం హైదరాబాద్. మరి నాకు తెలిసింది ఈరోజు మాత్రం గ్రామ పంచాయతీ మొత్తం కూడా వన్ సైడ్ అయింది అని అనుకుంటున్నాను నేను. మరి ఇంకా ఊరని ఉంటే కూడా అందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసి ఆ 6,000 పైచిలకు ఓట్లు మొత్తం కూడా మనకు వచ్చే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ అందరూ కూడా మేము కొత్త పాత కలయికతో అందరం కలిసి పనిచేస్తాం. పనిచేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మనకు నిలబడ్డటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద మేరతో గెలిపించాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాం.
2024 సార్వత్రిక ఎన్నికలు కీలక దశకు చేరుకున్నాయి. నామినేషన్ల పర్వం ముగిసింది. ఇరు తెలుగు రాష్ట్రాల్లో చివరి రోజు పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. మే 13న ఏపీ, తెలంగాణలో జరగబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు గాను నామినేషన్లకు గడువు ఈ రోజుతో ముగిసింది. ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలకు 3300కు పైగా నామినేషన్లు దాఖలు కాగా 25 ఎంపీ స్థానాలకు 600 నామినేషన్లు దాఖలయ్యాయి. తెలంగాణలో 17 ఎంపీ స్థానాలకు 600కు పైగా నామినేషన్లు దాఖలైనట్లు సమాచారం. నేడు నామినేషన్ పరిశీలన ఈ నెల 29 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. ఇప్పటి వరకు నామినేషన్ ర్యాలీలతో తమ బలాన్ని ప్రదర్శించిన నేతలు ఇకపై ఓటర్లను ప్రసన్నం చేసుకునే చర్యలను ముమ్మరం చేయనున్నారు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో జరగబోయే ఈ హోరాహోరీ పోరు ఫలితాలు జూన్ 4న వెలువడనున్నాయి. తాము చదువుకుంటున్న సమయంలో విద్యార్థులపై ఇంత ఒత్తిడి ఉండేది కాదని, ఇప్పుడు చదువుకునే విద్యార్థుల్లో ఎక్కువ ఒత్తిడి ఉంటుందని జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అన్నారు. కూకట్పల్లి జోనల్ పరిధిలోని 7వ ఫేజ్లో జీహెచ్ఎంసీ సమ్మర్ కోచింగ్ క్యాంప్ను ప్రముఖ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి నైనా జస్వాల్, కూకట్పల్లి జోనల్ కమిషనర్ అభిలాష్ అభినవ్తో కలిసి తనిఖీలు చేపట్టారు. జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని చోట్ల ఈ సమ్మర్ క్యాంపులను ఏర్పాటు చేస్తామన్నారు. పిల్లలకు ఉపయోగపడే విధంగా వారిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు ఆటలు ఎంతో తోడ్పడతాయని తెలిపారు. ఈ సమ్మర్ క్యాంపులు వేసవి ముగిసే వరకు కొనసాగుతుందని వెల్లడించారు. పిల్లలకు ఈ ఆటలు ఇలాగే కొనసాగించాలి అంటే జీహెచ్ఎంసీ పరిధిలో అన్ని ఆటల విభాగాల్లో మంచి కోచ్లు సైతం అందుబాటులో ఉన్నారని, వారిని మరింత నైపుణ్యంగా తీర్చిదిద్దేందుకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని కమిషనర్ అన్నారు.
ఇది ఒక వేదిక ద్వారం లాంటిది. సో మీరు ఇటువంటి సమ్మర్ క్యాంప్స్ ని ఎప్పుడూ మర్చిపోవద్దు అని నేను మీ అందరితో కోరుకుంటున్నాను. అండ్ అదే కాకుండా కడలి ఒకటే కెరటాలు అనంతం, తూర్పు ఒకటే కిరణాలు అనంతం, మనసు ఒకటే భావాలు అనంతం. ఆ భావాలకు మరియు క్రమశిక్షణకు ప్రతిరూపం మన జిహెచ్ఎంసి అని నేను చెప్పగలను. అదే విధంగా ఎదుటి వారి ఆలోచనల్ని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. దాన్ని చూసి మంచి మనసు ఉండాలి. సో అటువంటి మంచి మనసున్న ఆఫీసర్ మన రొనాల్డ్ రోస్ గారు అని నేను చెప్పగలను. I'm really grateful to you, sir, for all the support you have given me during my research work in Mahabubnagar.
Whatever games, indoor కానీ అవుట్డోర్ కానీ. ఇప్పుడు మీరు యాక్చువల్లీ చాలా మంది అవుట్డోర్ గేమ్స్ కోసమే వచ్చారు. ఇన్ కేస్ మీకు ఇండోర్ కావాలి అనుకుంటే, say for example carrom, chess అట్లాంటివి కావాలనుకుంటే కూడా ప్లీజ్ మీ గ్రౌండ్ ఇన్ఛార్జ్ వాళ్ళకి చెప్పండి. Will make arrangements for that also. But ఏంటంటే మీరు అందరూ కూడా హాయిగా వచ్చి ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఇవ్వాలని అనుకున్నాము. ఎంజాయ్ చేయడంతో పాటు ఇన్ కేస్ మీకు ఈ గేమ్ నచ్చింది అనుకోండి, మీరు కంటిన్యూ చేయాలని అనుకోండి, దానికి కూడా జిహెచ్ఎంసీలో చాలా మంది కోచెస్ ఉన్నారు. ఇక్కడి నుంచి నేర్చుకున్న వాళ్ళు చాలా మంది స్టేట్స్ కానీ నేషనల్స్ కానీ ఆడే వాళ్ళు ఉన్నారు. సో మీరు కూడా ఆ జర్నీలో you can also participate. So my request with kids is please enjoy your time in GHMC playgrounds. So for parents I have some two messages. ఒక మెసేజ్ ఏంటంటే, you all know health is wealth, అది చెప్పాల్సిన అవసరం లేదు, because you are all living examples. మీరు కూడా చాలాసార్లు, నేను కూడా ఆలోచించి, నాకు కూడా ఇట్లా ఒక ఆపర్చునిటీ దొరికి ఉంటే నేను కూడా ఒక స్పోర్ట్స్ గేమ్స్ రెగ్యులర్గా ఆడుకొని నేను ఒక హాబీగా తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు, కొంతమంది రెగ్యులర్గా ఆడే వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు.
ఒకేసారి 3 స్థానాలకు పోటీ చేసి గెలిచిన ప్రజా నాయకుడు పెండ్యాల రాఘవరావు విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ప్రతిష్ఠించాలని ఆయన కుమార్తె కవయిత్రి, రచయిత్రి, పత్రికా సంపాదకురాలు డాక్టర్ కొంపల్లి నిహారిణి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల అధ్యక్షులు కందుకూరు శ్రీరాములు, కార్యదర్శి కొండపల్లి సంపత్ కుమార్లతో కలిసి ఆమె మాట్లాడారు. స్వాతంత్ర పోరాటం, సాయుధ పోరాటం, రైతాంగ పోరాటాలలో తన తండ్రి ముఖ్య పాత్ర వహించాడు అని తెలిపారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతూ సమాజంలో కంటే అడవుల్లోనే ఎక్కువగా గడిపాడని అన్నారు. ఆంధ్ర మహాసభలో పనిచేస్తూ సమానత్వం కోసం పోరాడిన ప్రజానేత అన్నారు. గాంధీజీ ప్రేరణతో 3 రంగుల జెండాను వరంగల్ కోటపై ఎగరవేసిన కఠిన కారాగార శిక్షను మహారాష్ట్రలోని జానా జైల్లో అనుభవించాడని చెప్పారు. జైలు నుండి వరంగల్ పార్లమెంటు స్థానానికి, హనుమకొండ, వర్ధన్నపేట శాసనసభ స్థానాలకు 1952 ఎన్నికల్లో పోటీ చేశాడని గుర్తు చేశారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి త్వరలో తాము వినతి పత్రాన్ని అందజేస్తామని పేర్కొన్నారు. ప్రజానేత రాఘవరావు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే భవిష్యత్ తరాలకు తన ఆదర్శవంతమైన రాజకీయ జీవితం దిక్సూచిగా ఉపయోగపడుతుందని డాక్టర్ కొండపల్లి నిహారిణి స్పష్టం చేశారు.
అనే ఒక నినాదాన్ని తీసుకువచ్చి ఆనాటి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన సాయుధ పోరాటం చేసినటువంటి వాడు. ఆయన యవ్వన కాలం అంతా కూడా అడవుల్లోనే గడిపినటువంటి వాడు. ఆయన ఆర్య మహాసభ, ఆంధ్ర మహాసభ ఆ బేస్ నుంచి వచ్చినటువంటి వారు. కమ్యూనిస్టు భావజాలం ఏర్పడిన తర్వాత తను తీవ్రంగా సమానత్వం కోసమని తన ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసినటువంటి వీరుడు. విశేషం ఏంటంటే ఆయన మీకు చరిత్ర అందరికీ మీకు తెలిసిందే, అలాంటి పరిస్థితులు ఎలా ఉండేది, నిజాం పాలన అదంతా. అప్పుడు చాలాసార్లు అరెస్ట్ చేయబడ్డాడు నాన్న. అప్పుడు గాంధీ గారి ప్రేరణతోని మూడు రంగుల జెండా ఎగరేయడానికి ఆయన వరంగల్ కోట మీద వేయడము, ఆ మీటింగ్స్లో పాల్గొనడము, అవి అలా చేసినప్పుడు అరెస్ట్ కావడము, అక్కడికక్కడ విడుదల అప్పుడు అయింది. తర్వాత ఆయన 3 సార్లు జైలు పాలయ్యిండు. కఠినమైన కారాగార శిక్ష అనుభవించినటువంటి వాడు.
పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు తెస్తానని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్లిన వివాహిత అదృశ్యమైన సంఘటన పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం మండలం కొల్లూరులో చోటు చేసుకుంది. కొల్లూరులో నివాసం ఉండే మల్లేష్ స్థానికంగా ఓ ప్రైవేటు పాఠశాలలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. మల్లేష్ ఈ నెల 18వ తేదీన తుల్జాపూర్ వెళ్లి తిరిగి 21న ఇంటికొచ్చాడు. మల్లేష్కు ఇంట్లో భార్య మమత కనిపించలేదు. 20వ తేదీన పిల్లల ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళినట్టు మల్లేష్ తల్లి చెప్పింది. అప్పటి నుంచి మళ్ళీ రాలేదు. తెలిసిన వారి వద్ద వెతికినా ఆచూకీ లభించలేదన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.